చూడు బామర్ది, కొండ చాలా అందంగా కనిపిస్తుంది.
అవునరా, అద్భుతంగా ఉన్నాయిరా.
ఆ రోజు మనకు దొరకలేదు కానీ ఈ రోజు మనకు మంచిగా దొరికేవి.
రండి బామర్ది, తినండి రండి.
ఇట్లా పోసి నువ్వు ఇటురా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. ఈరోజు మాకు బాగా నచ్చిన వంట, అది కూడాను మంచి నేచర్లో వెళ్ళి మీకైతే చేసి చూపిస్తాం. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇట్లానే మన Araku ట్రైబల్ కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఒకసారి ఫాలో చేయండి. ఇప్పుడైతే స్టార్ట్ అవుదాం. స్టార్ట్ అయ్యే ముందు మాకు ఇక్కడ వచ్చిన తర్వాత మంచిగా ఆ నాటు నేరేడు పళ్ళు అయితే కనిపించాయి. మీకైతే చూపిస్తాం. చాలా మంచిగా పండు ఉన్నాయి.
ఫ్రెండ్స్, నా వెనకాల నేరేడు చెట్టు అయితే ఉంది, మంచిగా పండిపోయి ఉన్నాయి. మా బావ అయితే ముందే వెళ్ళిపోతున్నాడు. రండి అన్న, ఏం చూస్తున్నారు?
ఈ రాజుగడ వస్తే తీసుకుని తినేస్తాడు రా బాబు. ఇది ఊగుతుందా?
జాగ్రత్త. చూ పడదేమోలే.
ఊగుతుందట.
పైకి ఎక్కుతావా?
పైకి అయితే వెళ్దాం.
నేను ఎక్కనా?
ఏ రారా, ఎక్కరా.
ఎక్కుదాం, ఎక్కి తీసుకుందాం.
నేను కూడా ఎక్కుతానే. ఎక్కగలను లేదురా
ఎక్కుతా గురు.
బావా. మీరు కిందికి ఉంటారా? ఇదో ఈ ఫోన్ పట్టింది, జేబులో పెట్టుకో. ఇది జారిపోయిందంటే మళ్ళీ మనం ఆస్తులు అమ్ముకోవాలా?
పా భలే పండిపోయి ఉన్నాయి గురు.
మరి లాగరా రే,
నాకు లాగమంటాడు చెట్టుకి ఇది వాడైతే.
రారా ఇలా రా.
అదే ఇవ్వరా?
చీమలు లేవు కదా
లేవు, చీమలు ఉంటే కుడతాయిలే.
ఇక్కడ. ఎర్రటి నల్లటి చీమలు ఉంటాయి, అవి చాలా భయంకరంగా కుడతాయి అవి. అబ్బా పళ్ళు అయితే ఏం పండు ఉన్నాయి రా,
ఇది నా వెనకాల ఉన్నాయిరా. ఇది ఇక్కడ
సూపర్గా ఉన్నాయి. మీకైతే పైకి ఎక్కిన తర్వాత మీకు చూపిస్తాం.
ఏమనకండి, ఈ చిన్న కొమ్మ అయితే తీసుకుంటున్నాను. చూడండి, నల్లగా పండిపోయి ఉన్నాయి.
వాళ్ళు ఏం అనర్లేరు బాబు.
వీటి టేస్ట్ ఎలాగున్నాయో ఒకసారి తిని చూద్దాము. ఓ అమ్మ కింద పడిపోయింది.
లేదు చాలా బాగున్నాయిరా.
ఇందా బా తీసుకో, ఇందా గురు తీసుకో. బాగున్నాయి బా, చూడ్డానికి మాత్రం నల్లగా.
చూస్తున్నారా ఎలా పండు ఉన్నాయో? ఈ కొమ్మంతా కూడా పళ్ళే ఉన్నాయి. ఇదిగో ఇదంతా.
ఇంకా ఇప్పుడిప్పుడే కొన్ని ఎదుగుతున్నాయి బా, ఇంకా పండుతున్నాయి.
అవును, మళ్ళీ ఇప్పుడు పండుతున్నాయి. ఇదిగో ఈ కొమ్మ పైన కూడాను చాలా భయంకరంగా ఉన్నాయి. జూమ్ చేయలేకపోతున్నాను నేను, ఒక హ్యాండ్తోనే ఇది హ్యాండిల్ చేస్తున్నాను. మా బావోళ్ళు, ఇదిగో తమ్ముడు వాళ్ళు కిందనే తినేస్తున్నారు వీళ్ళు. బావా మీకున్నాయా కిందనా? లేకుంటే అందించాలా?
ఫ్రెండ్స్, మేము ఇంటి నుంచి కూడా ఇది తీసుకొచ్చాము. ఇది ఈరోజు మాకు స్పెషల్, ఇది కూడా మేము తింటాం. ఇంకా
ఫ్రెండ్స్, ఈరోజు మనం వంట చేసే ప్లేస్ మీకు బాగా తెలిసిందే. మాకు కూడా నా ప్లేస్ అనేది చాలా బాగా ఇష్టం అనమాట. అక్కడ ఏదో వీడియో కూడా చేసాం కదా, క్యాంపింగ్ వీడియో
క్యాంపింగ్ వీడియో చేసాం, వర్షంలో క్యాంపింగ్ అని చేసాం కదా, అదే వీడియో.
అక్కడ చేసాం అనమాట. ఈరోజు అక్కడికి వెళ్దాము.
అది తుప్పలు బాగా పెరిగిపోయి
బాబా ఒకసారి రా రా రా, ఇక్కడ రా.
ఏట్రా ఈ ముళ్ళు పట్టేసింది నాకు.
ఆ రోజు మనకు దొరకలేదు కానీ ఈరోజు మనకు మంచిగా దొరికేవి
అవునరా, మంచిగా పండిపోయినాయిరా.
చాలానే ఉన్నాయి ఇక్కడ.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఈత పళ్ళు గతసారి ఇదే వీడియో వచ్చింది మన Araku ట్రైబల్ కల్చర్లోనే.
పా ఇది
ఇదిగో
లోపలైతే
చాలా ఉన్నాయి బా పైన.
ఒరే అది అది చూపియరా రాజు.
అది చిన్నారావు దగ్గర ఎక్కువ ఉన్నాయి.
ఓడి అమ్మ ఇది బయట చూపి బా. ఇదిగో ఆ కొమ్మ చాటున కూడా ఎలా పండిపోయినాయి చూడండి. ఇదిగో ఇక్కడ కూడాను.
ఇది
ఇదిగో చిన్నారు బావది.
చాలా ఎక్కువ పండిపోయి ఉన్నాయి బా ఈరోజు. ఏంటో మరి మన అదృష్టం అనుకోవాలా ఏంటో ఇది చెప్పు.
ఏట్రా ఈరోజు ఇట్లా మిరాకిల్ లాగా ఇట్లా
ఇదిగో చూడండి, చెప్తే నమ్మరు, చూసిన తర్వాత మాకైతే మా కళ్ళల్లో ఆనందం మీరు చూస్తుండొచ్చు, ఇంత మంచిగా ఉన్నాయి.
చాలా ఎక్కువ పండిపోయి ఉన్నాయి బామర్ది. పైకి కూడా ఉన్నాయి బామర్ది.
బయట కూడా ఉన్నాయా?
ఇక్కడే కాదు,
పైకి ఉన్న
మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ ప్లేస్లో వచ్చి ఉంటే దొరకాల్సింది మనకి,
మాకు తెలియదు కదా బ్రో ఎక్కడ ఉన్నాయనేసి.
కానీ అంత తీపిగా అనిపించట్లేదు రా. ఇందాక మనం ఆ పళ్ళు తినేసాం కదా వచ్చేటప్పుడు, అవి తినడం వల్ల అది చిన్న పాచిగా అనిపిస్తుంది, దళసరికి తయారు తయారైపోయింది నాలుగంతా.
అవును,
అంత మంచి టేస్ట్ అయితే అనిపించట్లేదు, కానీ ఇవైతే చాలా స్వీట్గా ఉంటాయి. మనం తినేస్తున్నాం.
మనం ఆల్రెడీ అక్కడ తినేసి వచ్చాం కదా, అది దానివల్లనే.
ఫ్రెండ్స్ మేము వెళ్తూ దారిలోని ఆకులు అయితే మంచిగా ఉన్నాయి, తీసుకుంటున్నాము. అక్కడైతే పైకి అయితే ఆకులు ఉండవు.
చాలా అందంగా కనిపిస్తున్నాయి బా ఆకులు.
ఇప్పుడు తీసే సీజన్ కదా లక్ష్మణు, అందుకోసమే మంచిగా ఉన్నాయి.
అవునవును
మన వాళ్ళు ఎక్కువ ఏ సీజన్లోనే కోస్తుంటారు అమ్మడానికి. Araku సంతలో అయితే ఎక్కువ ఎరువుగా దొరుకుతుంటాయి.
అవునవును బా.
చూడు బామర్ది, కొండ చాలా అందంగా కనిపిస్తుంది.
అవునరా, అద్భుతంగా ఉన్నాయిరా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఈ కొండలన్నీ కూడాను. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత గాలి మాత్రం చాలా ఎక్కువ ఉంది.
చాలా ఎక్కువ ఉంది బామర్ది,
ఈరోజు ఈ వంట చేయిస్తనిస్తుందో లేదో తెలియదు, గాలి మాత్రం బీభత్సంగా ఉంది. మనం వెళ్తున్నటువంటి ఆ ప్రాంతం అయితే కిందన కదా బా.
చాలా ఎక్కువ. కిందన బామర్ది.
ఈ రాజుగాడు అయితే అవి తింటూనే ఉన్నాడు. ఈడొకడు ఎంత తింటాడు ఏటో.
ఈ నేచర్ చూస్తుంటే కల్కి సినిమాలో హీరో వెళ్తాడు కదా బా, కల్కి ప్రపంచంలో కనిపిస్తుంది నాకు.
అది గ్రాఫిక్స్ రాజు, కానీ ఇది రియాలిటీ అన్నట్టు.
బాగుంది కదా, పెద్ద పెద్ద కొండలు, ఒక కొండ తర్వాత ఒక కొండ,
ఎంత మంచి గాలి తగులుతుందో తెలుసా మీకు, అంత చల్లటి గాలి తగులుతుంది. ఆ కొండల్ని చూస్తూ ఇక్కడ కూర్చొని వేడి వేడి కాఫీ తాగుతుంటే ఉంటుంది ఆ ఫీల్.
సూపర్. ఇంకా
ఈ కొండపై వచ్చిన తర్వాత ఈ పచ్చదనం చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇందాక వరకు ఇక్కడ పశువులు అయితే ఉన్నాయి, ఇదిగో పైన అయితే ఉన్నాయి. అవైతే ఈ మొలిచిన గడ్డి అంతా కూడా మంచిగా తింటున్నాయి. ఈ వర్షాలు పడుతున్నాయి కదా,
ఈరోజు కొండలు కూడా అంత క్లియర్గా కనిపించట్లేదు బా. మొన్న అయితే క్లైమేట్ అంతా కూడా కొండలు మంచిగా కనిపిస్తుండే క్లియర్గా, చాలా మంచిగా కనిపిస్తుండే.
క్లియర్గా కనిపిస్తుంటాయి కదా. చూడండి ఇదిగో ఇక్కడైతే ఒక ఇదే చెట్టు, ఇది కరక్కాయ చెట్టు ఇది.
కరక చెట్టు
ఒకసారి ఇక్కడ కర్రలు కూడా తీసుకున్నాం మనం, ఇది ఎక్కి చిన్నరబా
గోటు గ్రిల్ చేసినప్పుడు బా. ఇక్కడ చూడు బా, రెండు దూడలు ఏ విధంగా కనిపిస్తున్నాయో
కనిపిస్తున్నాయి కదా, చూస్తున్నారా?
మనకు చూస్తున్నాయి అవి.
ఇదేట్రా రెండు ట్విన్సా? రే మీరిద్దరు ట్విన్సా?
అవునంటారా ఫ్రెండ్స్, ఈరోజు మనం చేరాలనుకున్న గమ్యానికి అయితే చేరుకున్నాము.
అవునంట్రా.
ఈరోజు ఈ కొండపై నుంచే మీకు ఈ వీడియో అయితే వస్తుంది లైవ్లో అనమాట. లైవ్ కదా బా?
లైవ్లోనే పెడతావురా, ఇక్కడ నెట్వర్క్ ఉంది మంచిగా లైవ్లో పెడదాం మరి. కానీ ఎప్పుడైనా లైవ్లో ఇట్లా పెట్టి చూపించలేమురా మనోళ్ళకి.
అదే మరి. అమ్మా వెళ్ళిపోతారు, ఒక్కొక్కడు ఉన్నాడు ఇంకెక్కడికి వెళ్ళిపోతారు.
నిజంగానే మంచిగా కనిపిస్తుంది బ్రో.
ఎక్కడ చేద్దాం వంట ఈరోజు?
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడే ఈరోజు మన వంట అంతా కూడాను ఈ ప్లేస్లో చేద్దాం రా, బాగుంటుంది.
అరే మన క్యాంపింగ్ ప్లేస్ రా, దాన్ని పాడు చేయకండి.
చూసారా ఈ క్యాంపింగ్ ప్లేస్ అంతా కూడాను ఇంకా చెక్కు చెదరలేదు, బాగుంది ఇదంతా. లేకుంటే వర్షం వచ్చింది, తుఫాన్లు వచ్చాయి, కానీ ఇదంతా కొట్టుకుపోలేదు. ఇట్లాంటి ఏటవాలు ప్రాంతాల్లోని వాటర్ అనేది ప్రవహిస్తుంటుంది అనమాట ఏకదారిగా. సో ఇదైతే బాగానే ఉంది. ఇక్కడ నుంచి ఒకసారి ఆ కొండలు చూడండి ఎంత మంచిగా కనిపిస్తాయి, చాలా మంచిగా కనిపిస్తాయి. ఈరోజు కొద్దిగా ఇదేంటది ఏదో పెరుగన్నం లాగా అట్లా కనిపిస్తుంది, కానీ లేకుంటే చాలా మంచి క్లియర్గా కనిపిస్తాయి.
ఇప్పుడైతే మనం పొయ్యి తయారు చేద్దాము. బామర్ది అయితే కర్ర నరుకుతున్నాడు.
వర్షం పడుతుంది కానీ కర్రలు గట్టిగా ఉన్నాయి బా.
ఈ రాళ్ళు కూడాను కరెక్ట్గా సెట్ అవుతాయి కదా అన్న పొయ్యికి, ఏదో కొలతలు కొలిసినట్టుగా.
సెట్ అయిపోయాయి రాజు, కరెక్ట్ కరెక్ట్గా సెట్ అయిపోయాయి.
ఈ గాలికి మంట ఆరిపోయేలా ఉంది బా.
ఫ్రెండ్స్, ఈరోజు వంటకి కూరగాయలు అయితే కట్ చేస్తున్నాము. నేనైతే పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను, రాజన్న అయితే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడు.
ఫ్రెండ్స్, నేనైతే బొప్పాయి కట్ చేస్తున్నాను. వాతావరణం చల్లగా ఉంది కానీ తిందాం.
రండి బామర్ది తినండి, రండి.
చల్లగా ఉంది బా వాతావరణం అంతా కూడాను.
చల్లగా ఉంది బామర్ది, తినండి.
ఈ చల్లదనానికి ఇవేం తింటాం ఇలాగే.
చూద్దాం మరి తీయగా ఉందా చప్పకుందా.
ఇదిగో మా వాళ్ళు అయితే ఏదో పొయ్యి పెడుతున్నారు, పొయ్య వంట తయారు చేస్తున్నారు వీళ్ళు. ఏం తయారు చేస్తున్నారు తమ్ముడు?
ఉల్లిపాయలు
కూర తయారు చేస్తున్నారు ఉల్లిపాయలు.
సురేష్ తమ్ముడు తినండి తమ్ముడు.
తమ్ముడు
తిప్పకుంది బామర్ది.
తీయగున్నాయిరా.
బాగుంది,
తిందాం ఎలాగున్నా
బాగుంది బా నిజంగా.
తినుబా ఎలా ఉందో చెప్పు.
నేను చప్పకుందేమనుకున్నాను నేను.
బామర్ది. తీయగుంది బామర్ది, తీయగుంది.
తీయగున్నాయి కదా.
బాగుంది.
ఆ కాయ చూసిన తర్వాత చెప్పకుండా అనుకున్నాను నేను.
అదే మనం తింటే కానీ తెలియదు కదా.
ఇప్పుడైతే మనం త్వర త్వరగా వంట అయితే తయారు చేసేద్దాము. ఇదిగో వీళ్ళైతే వచ్చేసారు, ఈ సైన్యం అయితే చూడండి. ఇదిగో ఇదిగో వీళ్ళందరూ కూడాను ఇదిగో పైకి తోలేరు వీరన్నిటికీ.
ఫ్రెండ్స్ ముందుగా Moghalai Biryani కోసము ఇక్కడ చికెన్ అయితే వండుకుందాం. ముందుగా ఇదిగో కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే నేనే తరగను బా, వేసేసుకుందాం.
నువ్వే తిరిగావు కదరా ఇది. చాలా హీట్ అయిపోయిందిరా ఇది.
అవును,
ఇదేట్రా పడింది? పురుగా ఏట్రా ఇది?
ఏం బాధేటి, పురుగు కాదు అది, ఉల్లిపాయ చిన్న
పురుగు కాదు కదా, పురుగు కాదు ఉల్లిపాయ. ఇందాక మనము ఫ్రైడ్ ఆనియన్స్లా తయారు చేసాం కదా, అది తయారైంది.
అక్కడ ఉండింది. ఇదిగో పచ్చిమిర్చి
బా కొన్ని బా అన్నయ్యకు. చాలు బా చాలు బా, ఎక్కువైపోయిరా.
తీయలేంలే బా. ఇంకా
పర్వాలేదులే ఏం కాదు. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం ఏం చేద్దామంటే అల్లం వెల్లుల్లి ముద్ద అయితే దీంట్లో కలుపుదాం. వెనకాల కొండలు మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తుంటాయి. మనం ఉన్న ఈ ప్రాంతం కూడాను చాలా ఎత్తులో ఉంటుంది, చుట్టూరంతా కూడాను కొండలే ఉంటాయి, మధ్యలో చిన్న సమతల ప్రాంతంలో ఉంటుంది. కానీ ఇది కూడాను ఎత్తులోనే ఉంటుంది ఈ ప్రాంతం కూడా.
ఉల్లిపాయలు అయితే కొద్దిగా వేగాయి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి ముద్ద అయితే కలుపుదాం ఇందులో.
సరిపోద్దా?
ఇంకొద్ది కలుపుదాం బా.
వంట మనిషి నువ్వా నేను?
నువ్వే.
కరివేపాకు ఆకులు కొన్ని కలుపుదాం. కలిపే రాజు, ఒక దగ్గర పడలేదేంటి, రకరకాలుగా పడ్డాయి,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చికెన్ అయితే కలుపుదాం.
మాడిపోతున్నాయి ఏట్రా? పర్లేదా?
పర్లేదు బా, సరిపోతుంది.
ఇదేట్రా ఇది గొంతు, గొంతు భాగం, దీంట్లోనూ బ్యాక్టీరియా ఉంటుందట్రా. ఇది ఇక్కడరా ఏట్లేదే, వెయ్యి డిగ్రీల ఉష్ణోగ్రతలో దీన్ని మండిద్దాం అంటే ఉడకబెడదాం, ఏం కాదు చచ్చిపోద్ది,
ఇదిగో చూడు, ఇది అసలు తెగ తెగలేదు.
అంత వేడిలో ఆ జీవ ఎలాగ బతికి ఉంటుంది బామర్ది.
చచ్చిపోతుంది చంపేద్దాం ఈరోజు. ఆ మధ్యన ఏదో వచ్చింది కదా బ్రో బర్డ్ ఫ్లూ లాంటిది, అప్పుడు కూడాను మన చాలామంది చికెన్ అనేది తినలేదు కదా, మనం తినేసాం అడవి మనుషులు. ఆ టైంలోని అన్ని క్యాంపింగ్ వీడియోలలో చికెనే అయ్యేది అప్పుడు.
అవును,
మస్తుగా తిన్నాం.
గట్టిగా ఉడకబెట్టడం తినేయడమే. మ్యాక్సిమం మనకు సెవెంటీ పర్సెంట్ అది బాయిల్ అయిన తర్వాత ఆ బ్యాక్టీరియా కానీ ఆ వైరస్ అంతా కూడాను చచ్చిపోద్దంట. మాకైతే ఇక్కడ ఉండేదంతా కూడాను వంద డిగ్రీలు దాటిపోతుంది, అక్కడ అది అంత ఉడకబెట్టేస్తాం కదా. అది చికెన్ అయితే కాస్త బాయిల్ అయింది. ఇప్పుడు కారము, పసుపు, ఉప్పు ఈ మసాలాలంతా కూడాను కలుపుకుందాము. ముందుగా అయితే కారంతో స్టార్ట్ చేస్తున్నాము. కారం అయితే దీంట్లో కలుపుదాము.
కారం గట్టిగేసే బా, ఎందుకంటే ఇక్కడ చల్లగా ఉంది, తింటే దెబ్బకి చెమటలు పట్టాలా.
అట్లంటావా? సరేరా. పసుపు కూడాను కలుపుదాం. ఇదైతే ధనియాల పొడి, ఇదైతే జీర పొడి, గరం మసాలా కూడాను కలుపుదాం. తగినంత ఉప్పు కూడాను కలుపుదాం. ఇప్పుడు ఏం చేద్దాం అంటే కస్తూరి మీద కలుపుదాం దీనిపైన.
ఓకే తీసురావా.
కాస్త నులిపిన తర్వాత అప్పుడు వేద్దాం దీంట్లో.
ఏంటి బా మంచి వాసన వచ్చింది.
కస్తూరి మీద కలిపాం కదరా. ఓకే తిప్పే రాజు, అడుగును అంటుకోవట్లేదు కదా.
లేదు లేదు,
ఫ్రెండ్స్, ఆ వంట అయ్యేలోపు మేము జొన్నకాయలు అయితే ఉడకబెడుతున్నాము.
గింజలు భలేగా ఉన్నాయి బా మరిది.
ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి, ఇదిగో ఇక్కడ పూర్తిగా ఉన్నాయి,
ఇక్కడైతే చూడండి పైన ఇలా గేప్ అయితే ఉంటుంది కదా, ఆ గేప్ కూడా లేదనమాట, పూర్తిగా వస్తుంది ఇది.
చాలా బాగున్నాయి ఇక్కడ.
ఫ్రెండ్స్ చికెన్ అయితే దగ్గరే వచ్చింది చూడండి, బాగా ఇది అడుగున అంటుకున్నట్టు ఆ పరిస్థితులు అయితే ఉంది. ఇప్పుడైతే మేము గిలకొట్టిన గుడ్డ అయితే బావ అయితే పట్టుకున్నాడు. దీంట్లో ఎన్ని కలిపే బా?
నాలుగు మామూలు.
నాలుగు కలిపాడు. ఇందులో అయితే మనం కలిపేద్దాం. రాజు చుట్టూరా కూడా రావాలరా.
నాకు వదిలేస్తావా? నేను చేసేస్తాను.
ఓకే ఇప్పుడు ఇది ఇట్లా పోసావు నువ్వు, ఇటురా.
ఓరి
ఇందులో అసలు లేనే లేదు.
అయ్యయ్యో
పర్లేదులే, ఇలానే ఒక రెండు మూడు నిమిషాలు అట్లా పెడదాం. కొద్దిగా గడ్డ కట్టినట్టు అనిపించినప్పుడు అప్పుడైతే కలుపుదాం.
రాజు నీకు కారం ఎక్కువ రాయాలా తక్కువ?
కొద్దిగా ఎక్కువ ఉండనన్నా, రాయి గట్టిగా రాసి.
గట్టిగా రాయాలా?
మంచిగా రాస్తున్నావు అన్న, కారం ఎక్కడ అంటుకోవట్లేదు.
దా సరిపోద్దిలే.
ఓకే తిందాం ఫ్రెండ్స్, మంచిగా ఉడికినట్టున్నాయి మెత్తగా. దాబా నా దగ్గర కొన్ని వాళ్ళు కాల్ చేస్తారు బా, ముందే చూడు ఇది సగం తీసి తినేస్తున్నారు. ఇది నేను ఎక్కడ
నువ్వే తిన్నావు, ఎవడు తిన్నాడు అది?
ఇందాక నువ్వే కదా తిన్నావు.
తినండి,
బాగుందిరా.
సూపర్గా ఉంది బా, కారం వేసుకొని తింటుంటే బా
బా బా అంటున్నాడు చూడండి రాజు.
బా బా భలే ఉంది
చాలా వీడియోస్లలో మేము చూసాం బ్రో ఆ డైలాగు. ఎట్లా వస్తుంది బ్రో? బా ఆ ఉచ్చారణ, ఆ ధ్వని సంకల్పం, ధ్వని సంకల్పమా,
బా. అది నా దగ్గర ఉంటుంది బ్రదర్, ఎవరి దగ్గర రాదు. ఇంకా
ధ్వని ఉచ్చారణ
కారం ఎక్కువ వేస్తారు నాకు.
ఎక్కిపోయిందా?
అన్న ఇక్కడ కొద్దిగా వాటర్ ఉందన్న, కడిగేసి తీసురా.
ఈ జొన్నకాయలు కూడాను ఫ్రెష్గా ఉంటేనే బాగుంటాయి కదరా,
ఎక్కువ రోజులు అయినా సరే అవి ఇంకా తింటే చప్పగా ఉంటుంది అది.
చప్పగా ఉంటాయి. చూసారా, ఇదంతా గడ్డ కట్టుకున్నట్టు కనిపిస్తుంది కదా అది. ఇప్పుడైతే మనం లైట్ లైట్గా చికెన్ అంతా కూడాను కలిపేద్దాం. రాజు ఇందా ఈ విధంగా కొద్దిగా మంచిగా కలిపే, చిన్న చిన్నగా ఇది అయ్యేటట్లుగా.
బావా ఓకే మంచి వాసన వస్తుంది బా.
గుడ్డంతా కలిసి కదా చూడండి, ఇదిగో ఇలా తయారవుతుంది ఇదంతా కూడాను. చికెన్ తర్వాత ఈ యొక్క గుడ్డు అంతా కలిసి బాస్తుంది అనుకుంటా. నాకైతే ఆ నమ్మకం అయితే ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్లో వంటలు అయితే కనిపించడానికి అట్లా ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం బాగానే వస్తాయి. ఈరోజు టేస్ట్ కూడా బాగానే వస్తుంది, కనిపించడానికి అట్లా ఉంటుంది. హోటళ్ళలో అయితే మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది, కానీ ఇట్లాంటి రా పద్ధతిలో చేసినప్పుడు ఇట్లానే ఉంటాయి కొన్ని వంటలన్నీ. మీరు భయపడొద్దు. ఈ వాటర్ సరిపోతుంది కదా బా?
సరిపోద్ది బామర్ది.
ఇదైతే గంట దాటిపోయింది రైస్ అయితే నానబెట్టి, మరి ఎలా వస్తుంది ఏంటో చూద్దాం. ఇదంతా అవ్వడానికి అంత టైం అయితే తీసుకుంది, మేము అనుకోలేదు ఈ టైం అవుతుంది అని చెప్పి. ఇందబ్బా ఎలా తీస్తావు ఈ వాటర్ అంతా వేస్తావా దాంట్లో? పర్లేదా? తీసుకురా, సరిపోతుందా?
వేసిరా బా.
పడుతుందా పట్టదురా ఇది?
ఏమో బా ఏదో అనుమానంగా ఉంది.
వేసిరా, ఒక అనుమానంతో పనిచేయరు ఏదైనా కూడా, అర్థమైందా?
లేదులే సరిపోద్దంటే సరిపోద్ది.
చాలదంటే చాలదు, ఇంకా
చాలా తింటే చాలదా? తర్వాత ఈ పాత్రలో మార్చేద్దాం రా.
షిఫ్ట్ చేద్దామా?
ఇట్లాంటి వంటలు అంటాం కానీ బాగా టైం తీసుకుంటాయి ఇవన్నీ. దీనిపైన లైట్గా వాటర్ అయితే పోస్తున్నాము, ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా అన్నం అదైతే, ఎందుకంటే ఇంకా ఇది బాయిల్ అవ్వలేదు రైస్ అంతా పూర్తిగా. ఈ ఆకేటి బాయిలా ఉంది,
సగం తినేసి తీసుకొస్తారేంటి ఆకు? అది
సగం అది కాలైపోయింది, అంతా కూడాను తయారైపోయింది. ఇదిగో అన్నం అయితే ఈ విధంగా అయితే కలియబెట్టుకున్నాము. ఆ గ్రేవీ తర్వాత ఇదంతా కూడాను. ఈరోజు ఏదో డౌట్ కొడుతుంది, రకరకాలుగా కనిపిస్తుంది. చికెన్ అయితే ఇక్కడ పెట్టుకున్నాం, కొన్ని జీడి పలుకులు కూడాను అడుగున పెట్టుకున్నాం, అలానే ఫ్రైడ్ ఆనియన్స్ కూడాను దీంట్లో కలుపుకున్నాం అనమాట.
ఫ్రైడ్ ఆనియన్స్
ఇప్పుడైతే పొరలుగా ఈ రైస్ అయితే పెట్టుకుందాం. తీసురాబా. ఈ బాస్మతి రైస్ కూడా మొత్తం ఏదో నూకల్లో తేరింది, ఇటు బాగా కలిపేస్తేనా
అందుకే అనుకుంటా, అందుకే అందుకే
అందుకట్లా తేరిందా? ఈ చికెన్ అయితే బాగా వచ్చింది, కానీ ఈరోజు ఈ ఏమంటారు ఈ రైసే కొద్దిగా దెబ్బేసినట్టు అనిపిస్తుంది మరి.
అవును, ఎక్కడో దెబ్బ కొడుతుంది అదే.
ఏంటి రవి జీడి పలుకులా?
జీడి పలుకులు జీడి పలుకులు.
ఓకే ఓకే, ఉండండి ఉండండి చాలులే. ఇప్పుడైతే మళ్ళీ రైస్ అయితే దీంట్లో కలుపుకుందాం. మొత్తం కూడా ఈ విధంగా అయితే పేరు చేసాం. ఇప్పుడైతే కలిపేద్దాం. మన ఛానల్లో అన్నీ సక్సెస్ అయినటువంటి వీడియోసే కాదు, ఇట్లాంటి ఫెయిల్ అయిన వంటలు కూడా మీరు చూడాలి, వంటకాలు
ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మీరు చేసేవన్నీ నిజంగా సక్సెస్ అవుతున్నాయి బ్రో అనేసి అడిగే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇట్లాంటి ఫెయిల్ అయిన వీడియోస్ కూడా ఉన్నాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
అది
చూడండి ఇదిగో బాస్మతి రైస్ మంచిగా ఇదైంది. మేమైతే దీన్ని నూకలుగా తయారు చేసాం ఫ్రెండ్స్. సో ఇది చూడడానికి అయితే ఏదో కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి, ఇది Biryani అంతా కూడాను. కానీ ఇది Biryani కి తప్పింది, ఫ్రైడ్ రైస్కి తప్పింది, అట్లా మధ్యస్థంగా వచ్చింది. కాబట్టి
రాజు బ్రో ఏంటి అంత గట్టి కలిపేస్తున్నాడు అంటారు ఇంకా మళ్ళీ చూడు.
మొత్తం నూకలకి తయారు చేసింది నువ్వేరా ఇందాక ఇట్లా కలిపి కలిపి. అది ఎవడైనా బాస్మతి రైస్ రా ఇట్లా అంటే ఎవడన్నా నమ్ముతారా? ఎవ్వరు నమ్మడది. బా వడ్డించలే బా, ఇది మావాడు దీనికి ఏమంటారు ఆకు ఎగిరిపోకుండా ఇట్లా పట్టుకుని కూర్చున్నాడు.
లేదు
అక్కడ నుంచి స్టార్ట్ చేయి మావాడి నుంచిలే.
గాలి గాలి వస్తుందండి.
గాలి అయితే మంచిగా గట్టిగానే వేస్తుంది అనమాట. ఒక పక్క చల్లగా ఉంది, చల్లగా ఉంది
గాలి వీస్తుంది, గట్టిగా ఉంది గాలి, వీయడం కాదు ఇది, వీయడం అన్నారు దీన్ని ఏదో అంటారు, గాలి ప్రవాహం.
ఈదుడు గాలులు.
బాబా ఫుడ్ సరిపోతుంది సరిపోతుంది బా, మిగిలిపోతుందా? ఓకే ఎందుకంటే ఫ్రెండ్స్ నాకైతే బాగా చూసి పెడుతున్నాడు, ఎందుకంటే బామర్ది ఫీల్ అవుతాడు రా. నాకన్నీ నువ్వు ముక్కలు పెడుతున్నావు, అర్థమైందా? ఇక్కడ రైస్ వేయలేదు బా, నువ్వు ముక్కలు తప్ప,
రైస్ వేయలేదు వద్దులే బామర్ది రైస్.
నువ్వు ముక్కలు వేయకు.
రాజు చూస్తున్నాడన్నా చూడు.
చాలు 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 ఇక్కడేసి.
చూస్తా నాకు చిన్నారావు అన్న నాకు ఎన్ని వేస్తాడు? ఒక zero, second time zero, third time zero, అన్న అయ్యో ఫోర్త్ టైం.
zero
ఈరోజు మా కెమెరామెన్ మా లక్ష్మణ్ తమ్ముడు. సో కొద్దిగా ట్రైనింగ్ ఇస్తున్నాం లక్ష్మణ్ తమ్ముడికి. సో ట్రైనింగ్లో పాస్ అవుతాడు ఫెయిల్ అవుతాడు అనేది చూద్దాం.
లాస్ట్లో మీకు చెప్తాం.
ఫ్రెండ్స్ ఎప్పుడైతే నేను మొదలెడుతున్నానో, నేను స్టార్ట్ చేసే ముందే మనోళ్ళైతే పూర్తి చేసినట్టున్నారు వీళ్ళు.
అవుతుంది, సగం అయింది.
అయిపోయిందా? అబ్బా ఇంత ఫాస్ట్గా ఉన్నారట మీరు.
ఆకలి
ఊరుకో ఆకలి అంటున్నాడు, కరువు కాలం కాబట్టి.
కాదురా, ఎలా ఉందిరా ఫుడ్ అనేది? ఎవరు చెప్పట్లేదు.
నేనైతే ఇప్పుడు తినలేదు బా Moghalai Biryani అనేది, కానీ ఇదైతే బాగానే ఉంది. మరి అది ఎప్పుడైనా తిని ఉంటే పోనీ దాని టేస్ట్ ఎలా ఉంటుందో నాకు కూడా కొద్దిగా తెలిసేదేమో. కానీ
అవును, అది కూడా ఒక పాయింట్ రారే.
ఇదైతే నేను ఫస్ట్ టైం తింటున్నాను కదా, సో ఇప్పుడు కూడా బాగానే
ఆడకడుగా కెమెరామెన్.
నాకైతే మాకైతే నచ్చింది, బాగుంది.
ఉంది. లేదు బా, తినడానికి అయితే
కానీ Moghalai
నువ్వు
బాగానే ఉంది.
Biryani అయితే నేను తిన్నాను, కానీ ఇలా ఉండదు అది, ఇలా ఉండదు.
తిన్నావా Moghalai Biryani? నువ్వు తిన్నావా? మరి చెప్పు, నువ్వే చెప్పు. ఇలా ఉండదా?
ఇది ఒక నాలుగో రూపం ఐదో రూపం రా ఇది. ఇది మొఘలై రూపంలోనే ఏదో ఫిఫ్త్ గ్రేడ్ అనమాట ఇది Biryani. అది Moghalai Biryani ఇది కాదు, అది ఇంకా బాగుంటుంది. దాంట్లో అయితే ఈరోజు రాలేదు, ఇది కొత్త రకంలో వచ్చింది. బా నీకేమనిపించింది బా చెప్పా, నీ మనసులో ఉన్న మాట చెప్పు, ఎలా అనిపించింది?
Biryani అయితే బాగానే ఉంది కానీ బామర్ది రైస్ విరిగిపోయింది బామర్ది, ముక్కలు ముక్కలు.
ఇదిరా, ఇది పాయింట్ నోట్ చేసుకోరా. నీకు ఎలా అనిపించింది బామర్ది?
బాగుంది బాగుంది, నేను ఎప్పుడు తినలేదు నాకు కూడా తెలీదు అంతే టేస్ట్.
నిజం చెప్పాను,
కాదు మీరు ఎవరు కూడా తినలేదా? నిజంగా తినలేదురా మీరు?
నిజంగా తినలేదు బా.
నేను చెప్పినట్టు చెప్పావు కదా కరెక్ట్గానే కదా.
నువ్వు చెప్తే చెప్పడం ఏంటి మరి నువ్వు?
లేదు, Moghalai Biryani అయితే బాగుంటుంది తినడానికి, రుచిగా అయితే బాగానే ఉంది, కానీ దాంట్లో అయితే రాలేదన్నమాట. అదైతే ఇంకా బాగుంటుంది అది.
ఉల్లిపాయ నిమ్మకాయలు ఉంటే బాగుండు బా.
అరే అవంతా కట్ చేసేంత టైం ఉందా ఇక్కడ చెప్పు?
కొన్ని బిర్యానీలా ఉంటేనే కదా,
ఆ గాలి ఇదంతా కూడా ఎగిరిపోతామని చెప్పి డౌట్ కొడుతుంది ఇక్కడ.
అవన్నీ కూడా ఉంటే బాగుండాల్సి ఉంటుంది కదా.
ఉన్నాయి అక్కడ నిమ్మకాయలు, ఎవరు కట్ తీస్తారు? లే ఇలా తినద్దాం ఈ రోజు, అంతే కదా బా.
తింటుంటే ఇక్కడ అన్నం వడ్డీ వడ్డించింది రాజు, గా గాలి ఎగిరాగొట్టి తీసుకెళ్ళిపోతుంది.
తీసుకెళ్ళిపోతుంది గాలి. బయట గాలి అనేది చాలా భయంకరంగా ఉంది. మా వాయిస్ కూడా రికార్డ్ అవుతూనే లేదు కూడా తెలియట్లేదు. ఒక్కొక్కసారి రికార్డ్ అవ్వవు ఇవి, ఇదొక తలనొప్పి.
ఒకసారి వాయిస్ అనేది అసలు తీసుకోదు మొత్తం. అదేంటంటే మ్యూట్లో పెట్టి తీస్తే ఎలా ఉంటుందో అలాగ ఉంటుంది అనమాట, అలాగ అవుతుంటాయి. వీళ్ళ వాటర్ వెనకాల వచ్చారు జనం అంతా, ఎదురే సైన్యం వచ్చింది.
ఒక్కొక్క ముద్ద ఇవ్వన్నా.
ఒక్కొక్క ముద్ద పెట్టేరా ఆడికి. కానీ వద్దురా పాపం, వాడు నాన్ వెజ్ ఇవి, అవి సాధు జంతువులు.
ఆగినా కడుపు నిండను మేము. అవును
ఏట్రా రాజన్న అంత త్వరగా తినేసావు?
తినేసానా, మీరు మాట్లాడుతుంటారు అంతలోపే వేస్తాను నేను.
కాదు ఈరోజు చిన్నారు బాగా ఇచ్చిన డైలాగ్ పూర్తి అవ్వలేదు. ఎలా ఉంది బావ అంటే బాగా చెప్తాడు కదా డైలాగ్ అనేది. చెప్పా ఆ డైలాగ్ చెప్పా.
బామర్ది బాగుంది కానీ ముక్కలు ఎరిగిపోయింది బామర్ది రైసు.
అదే కొద్ది డైలాగ్ అనేది మారింది బాదే. మీరందరూ కూడా నా డైలాగ్ కోసం వెయిట్ చేస్తారు మాకు తెలుసు. సో అది అది మిస్ అయింది, నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అది తెప్పిస్తాను నేను, ఓకేనా? ఆటతో మాట్లాడిపించండి, అటు రాక రాక కనిపించాడు.
అసలు చెప్పురా ఇప్పుడు నీ కథ ఏంటి, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు, అసలు ఏమైపోయావు? ఆధార్ కార్డులో కానీ Araku ట్రైబల్ కల్చర్లో కానీ అడ్రస్ లేకుండా పోయావు ఇంత కోట.
అసలు ఓటర్ ఐడిలో అయినా ఉందా అడ్రస్ అనేది అడుగు ఒకసారి.
అదే అదే ఉంది.
నా Biryani అయిపోయింది.
అరే
చెప్పురా ఇప్పుడు చెప్పురా.
Biryani అయిపోయిందట. చెప్పు ముందు ఎక్కడికి వెళ్ళిపోయి.
ఎగ్జామ్స్ అవుతుండే అందుకే రాలేకపోయాను ఇన్ని రోజులు.
మన వాళ్ళు అయితే చాలామంది అడుగుతుంటారు కదా బా.
చాలామంది అడిగారు.
వాళ్ళ డైహార్డ్ ఫ్యాన్స్ అడుగుతుండేరేమో.
అది
ఇదిగో డైహార్డ్ ఫ్రెండ్స్, ఆ డైహార్డ్ ఫ్రెండ్స్
నా డైహార్డ్ ఫ్రెండ్స్ ఎవరుంటారో తెలుసా? రాజు బ్రోకి చాలా ఓవర్ యాక్షన్ అవుతుంది ఈ మధ్యన. రాజు బ్రో మొహం ఏంటి అలాగుంది, రాజు బ్రో ఏంటి చాలా ఇదైపోతున్నాడు, బాగా ఎగస్ట్లు అవుతుంది. వాళ్ళు ఉంటారు నా డైహార్డ్ ఫ్రెండ్స్.
మీకు అలాంటి ఫ్యాన్స్ అయినా ఉన్నారు, మాకు అలాంటి ఫ్యాన్స్ కూడా లేరు కదా
బ్రో. మీకు ముత్యాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, మాకు దాచిపెట్టే
అదే ఆడి ముత్యాలు ఉంటాయి మాకు.
మాకుంటే ఆణిముత్యాలు.
ఇక్కడ అన్ని చేసేది రాంపురనే బ్రో, ఆడే పెద్ద దొంగ ఇక్కడ.
ఇలా తయారు చేసారండి ఫ్రెండ్స్ మమ్మల్ని మీరు. గాలి స్టార్ట్ అయిపోయింది, బాగా ఎక్కువగా అయితే వీస్తుంది అనమాట. ఒక్కొక్కసారి చూస్తుంటే ఇదిగో ఇక్కడ ఉన్న బుగ్గి మొత్తం మా మీద తీసుకొచ్చి వేసేస్తుంది అనమాట ఈ ఒక గాలి అనేది.
పర్లేదురా, బూడిదతోనే ఈరోజు భోజనం.
ఇదిగో చిన్నారావు అన్నయ్య నుంచి రెండోసారి మరలా మొగల మొగల్ మొగలియా Biryani మొగ ఏం ఏం Biryani గురుది
కొద్దిగా బా అన్న, మీరు నాకు ముక్కలు ఇవ్వకు, ముక్కలు ఇవ్వకు, ముక్కలు ఇవ్వకు. ఓకే ఓకే, నాకు చాలు చాలు చాలు.
ఉందా?
ఆ బావకేసేదంతా నాకు వేసేనా. చూడండి ఫ్రెండ్స్, అన్నయ్య నాకు ఎంత వేసాడు అడిగాను, కానీ మిగలట్లేదు, సరిపోవట్లేదు అనేసి మళ్ళీ తీసుకెళ్ళిపోయాడు అనమాట.
లే ఈరోజుకి అర్ధ ఏమంటారు అది సర్దుకో, నెక్స్ట్ టైం నుంచి గట్టిగా ఒక కుండెడు అంటే వండుద్దాం.
సర్లే బా,
కుండెడు అంటే మన భాషలో ఎంత అది అది
అలాగే పాత్రలు నిండా ఒక పాత్ర నిండా.
అండ తీసుకొద్దాం బా.
అండతోనే వండుదాం.
మన వాళ్ళు నిజం అనుకుంటారేమో బ్రో, రాజు బ్రో నిజం చెప్పేస్తున్నాడు అనేసి
నీటి
ఏదో వీడియోలాగా మాట్లాడుతున్నాం కదా ఇప్పుడు, అన్నీ కొద్దిగా ఇచ్చాడు అనేసి తిట్టేస్తారు ఇంకా మళ్ళీ నాకు.
ఏమని
రాజు బ్రో అంత తిన్నావు చాలదనేసి.
వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నది, వాళ్ళు చూస్తుంటారు కదా ప్రతి వీడియోలో. ఒక రెండరా వేంగ తినేయండి వెళ్ళిపోదాము.
నువ్వు తిను ముందులే
ఇక్కడ వాతావరణం అంతా కూడాను అదో రకంగా ఉంది, రకరకాలుగా మారుతుంది. రే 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 ఇచ్చేదాకా ఆగండి రా, లేకపోతే రాజు వెళ్ళిపోతాడు ఇంటికి.
రే, నాకేం చేయకండి రా మీరు.
ఎలా తమ్ముడు ఎలా వచ్చింది Biryani?
బాగుందను.
బాగానే ఉందన్నయ్య, కానీ రైస్ మాత్రం అది ఏంటి ముక్కలు ముక్కలుగా వచ్చింది అంతే, నూకలు నూకలు.
ముక్కలే నూకలైపోయింది అది. రాజు కలిపిన దెబ్బ అది, మామూలు దెబ్బ కాదు అది, కలుపుడు దెబ్బ.
ఇదే Biryani అన్నయ్య,
మరి ఏ తమ్ముడు అడుగుతాను అలా మరి అదే Biryani మాకు తెలియట్లేదు. అది ఏదో కొత్తగా తయారైందా?
దాని టేస్ట్లో బాగుంది అన్నయ్య, కొత్తగా కానీ టేస్ట్ అయితే మారలేదు, Biryani లాగానే ఉంది.
నచ్చింది కదా?
నచ్చింది అన్నయ్య.
రేటింగ్ ఎంత ఇస్తావు చెప్పా మరి పదికి?
ఏదోలా తయారైంది లేదు.
పది.
పదికి పదియా?
ఏ అంత బాగా వచ్చింది అయితే.
మామూలుగా అయితే లేదురా. అంటే తమ్ముడికి నచ్చింది అట్లాగా, మాకైతే అదోలా అనిపించింది.
అంతే అంతే, నేనైతే ఒక సిక్స్ ఇస్తాను.
ఊరికవే అంత కడుపు నుండి తిన్నాను,
దా కర్రీ లక్ష్మి, లక్ష్మి రా, వచ్చావమ్మా? ఎటమ్మా?
అది చుట్టూరు తిరుగుతుంది. కాదు నువ్వెందుకు అలా కూర్చున్నావురా? కాదు ఏమైనా బాత్రూమ్ వస్తుంది ఇట.
ఆడు తింటు లేదే, ఆడు తింటున్నాడు కదా, ఇది చూస్తుంది ఉండలేకపోతుంది.
ఇదిరా రే తినేది, ఏయ్ ఇదిగో అడిగి బిడ్డ
జాని గారు తింటున్నాడు కదా, ఇది నాది, నేను ఇవ్వను, పక్కెళ్ళు జాని గారి దగ్గరికి వెళ్ళు, మీ ఆయన దగ్గరికి వెళ్ళు, ఇస్తాడు వెళ్ళు, అటు నుంచి రా.
ఇక్కడ రా తిను.
అది వెళ్ళు, అక్కడ వెళ్ళు, అక్కడ వెళ్ళి తినలు. ఏ ఇది కాదే, అక్కడికి వెళ్ళే.
అది నువ్వేం చేసినా కూడా వెళ్ళదు ఇప్పుడు. ఇది ఆరిపోయిందా?
ఆరిపోయింది.
మొత్తం మారిపేసి స్టార్ట్ అవుదాం రాజు.
ఓకే రండి, పదం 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 రండి వెళ్ళిపోదాం.
మేమైతే భోజనం చేసిన తర్వాత ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాము. కిందనైతే పశువులు ఉన్నాయి చూడండి, ఇదిగో ఇవైతే ఎప్పుడు ఇక్కడే ఉంటాయి. దాహం వేసిన తర్వాత ఆ గడ్డ ప్రాంతానికి వెళ్ళి ఆ కాలువలోని వాటర్ అయితే తాగుతాయి అనమాట. మనోళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు, ఆగట్లేదు వీళ్ళు. ఇక్కడ నుంచి ఎంత దూరం రాజు మనం వెళ్ళే ప్రాంతానికి? అదే కిలోమీటర్.
ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది బా.
ఏమైందిరా?
రాయి దగ్గర వేసాను బావా.
అడ్డాడు
ఇది
అబ్బా హీటర్ ఇట్లా తయారైంది, మామూలు మంట ఉంటదిరా రే.
ఊడి మామూలుగా లేదు,
రాజు ఫస్ట్ ఎయిడ్ కిట్ లాంటిది ఇచ్చేడికి
ఆగు జోర్ మాప్రు
మండుతుంది.
మండదేటే మరి అది. నువ్వు జాగ్రత్త చూసుకుని నడవాలరా.
సరిపోయింది. సరిగా నడవాలిరా చూసి నెమ్మదిగా రాత్రిపూట అనేసరికి.
చీకటి అయింది, మీరు ఆగిపోయారు కదా, వెళ్ళిపోతున్నారు.
ఏరి వెళ్ళిపోయిరా. చూడండి ఇదిగో మీరందరూ కూడాను కామెంట్స్లో మాకు పెడతా ఉంటారు కదా, ఇట్లా చీకటి పడిన తర్వాత మీరు ఎలా వెళ్తారు అని చెప్పి. ఇదిగో ఒక అంచనా బట్టి ఒక గుర్తును బట్టి మేము వెళ్ళిపోతుంటాం. ఇలా ఇలా వెళ్తున్నప్పుడు కొన్ని పాములు ఉంటాయి, కొన్ని జీవులు కూడా మాకు కనిపిస్తుంటాయి.
అంటే
కానీ అలవాటు అయిపోయింది కదా, అలవాటులోని ఇలాగా వెళ్ళిపోతుంటాం. పైన అయితే చెట్టు అయితే ఉంది, ఇందాక మనం అంటే వచ్చేటప్పుడు ఆ దాటొచ్చిన చెట్టు అంతా
మన వాళ్ళు ఏంటారు బా అంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు వాళ్ళు, చక్క చక్క చక్కన.
వెళ్ళిపోతున్నారు.
ఇలాంటి రాత్రిపూట నడిచేటప్పుడు పాములు కూడా వస్తుంటాయి బా బయటికి.
అవునరా
అంటే రాత్రిపూట తిరిగే పాములే ఉంటాయి అవి చిన్నవి.
అవును. ఈ క్లిప్లో మైక్ అయితే వాడట్లేదు, ఇక్కడ గాలి తీవ్రత ఏ విధంగా ఉందని మీకు చూపించడానికి.
కింద చూపించు బా ఒకసారి, లోయలా ఉంది అదంతా కూడాను.
ఏం వినిపించదా ఈ గాలికి? చూడండి ఇదిగో పైన అంతా కూడా ఎంత గాలి ఉందనేది.
చాలా గట్టిగా వేస్తుంది గాలి అనేది.
ఆ మామూలు గాలి అయితే లేదు. మనోళ్ళు అయితే విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు వీళ్ళు కిందికి. ఆగండ్రన్న కూడా నాగట్లేదు వీళ్ళు. ఆడేమో గుద్దుకుంటున్నాడు ఆ కాలికి ఆ రాయెత్తు కూడా. కిందికి వెళ్ళిపోయారా? ఇక్కడ బా దారి కూడా మర్చిపోతున్నారు మనోళ్ళు.